స్వర్ణభారతీనగర్ లో కుక్కదాడిలో మృతి చెందిన చిన్నారి ఐజాక్ మృతదేహానికి వైసీపీ గుంటూరు జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు సోమవారం నివాళులర్పించారు. ఈ మేరకు బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడి ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా న్యాయం జరిగేలా ఒత్తిడి తెస్తామని చెప్పారు. గతంలో ఎలుకలు కొరకడంతో జీజీహెచ్ లో చిన్నారులు చనిపోయారని, ఇప్పుడు కుక్క దాడి చేయడం దురదృష్టకరమని అన్నారు. బలసాని కిరణ్, నూరి ఫాతిమా పాల్గొన్నారు.
బండి మీద ఉన్నాడు సార్. చిన్నపిల్లలు తొక్కే బండి మీద ఉన్నాడు. ఆ మాట వెనకాల నుంచి వచ్చి పడేసి వాడిని కింద పడేసేసి కాలు నుంచొని ఉంటే కాలు చేయబట్టుకున్నాడు. బండి మీద కూర్చున్న తొక్కే బండి మీద ఉన్నాడు. పిల్లలు తొక్కుతారు మూడు చక్రాలు.
అదిగో సార్ పైన.